Tricar subsidy స్వాహా. గిరిజన సంక్షేమ శాఖ అధికారుల చేతివాటం. ఎంఎస్ఎంఈ స్కీమ్లో మొత్తం టీఆర్ఎస్ పార్టీ హయాంలో ఏ స్కీమ్ తీసుకొచ్చినా వందల కోట్లు దోచుకుతున్నారు ఈ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా వాళ్ళ పని కింద పనిచేసినటువంటి అధికారులు. గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించి గిరిజనుల కోసం, వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించిన ప్రజల కోసం కేటాయించిన స్కీమ్లో కూడా భారీ అవినీతి అక్రమాలు చేయడం జరిగింది ఈ టీఆర్ఎస్ పార్టీ గుండాలు. ట్రైకార్ సబ్సిడీ స్వాహా. గిరిజన సంక్షేమ శాఖ అధికారుల చేతివాటం. ఎంఎస్ ఎంఈ స్కీమ్లో నలభై కోట్లకు పైగా సొమ్ము పక్కదారి. రెండు వేల ఇరవై ఇరవై రెండులో ఈ స్కీమ్ కింద రాష్ట్రంలోని మూడు ఐటీడీల పరిధిలో నూట ముప్పై కోట్లు మంజూరు, అరవై రెండు కోట్లు విడుదల, అరవై శాతం సబ్సిడీతో యూనిట్కు నలభై లక్షల దాకా మంజూరు. లబ్ధిదారులు తమ వాటాగా జమ చేయాల్సింది పది శాతం, మిగతా ముప్పై శాతం బ్యాంకు నుంచి రుణం మంజూరు. లోన్తో సంబంధం లేకుండా యూనిట్లకు నేరుగా సబ్సిడీ. నిధులను దారి మళ్లించిన ఐటీడీఏ అధికారులు పాత సామాగ్రి తీసుకొచ్చి ఫోటోలకు ఫోజులిచ్చి బిల్లులు డ్రా. చక్రం తిప్పిన గిరిజన సంక్షేమ శాఖ అవుట్సోర్సింగ్ అధికారి, గత ప్రభుత్వంలోని ఓ మంత్రి సమీప బంధువుకు పాత్ర. అంటే టీఆర్ఎస్ పార్టీ ఏడు చూసిన స్కాములు తప్ప telangana సమాజాన్ని అభివృద్ధి చేయలేదు. ట్రైకార్ నిధులు పక్కదారి పడుతున్నాయి. గిరిజనులను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఎంఎంఎంఈ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న రాయితీ నిధులు దారి మళ్లుతున్నాయి. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటు గాను జాయింట్ లయబిలిటీ గ్రూపుకు గ్రూపులకు జేఎల్జీ వ్యక్తులకు అరవై శాతం సబ్సిడీతో నలభై లక్షల దాకా ప్రభుత్వం అందించే ఈ రుణాలపై అధికారులు దళారుల కన్నుపడింది. ఫలితం రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు నడుమ telangana లో మూడు ఐటీడీఏల పరిధిలో ఈ పథకం కింద సుమారు నూట ముప్పై కోట్ల రూపాయలు నిధులు కేటాయించగా అందులో నలభై కోట్లకు పైగా సబ్సిడీ నిధులు స్వాహా అయినట్లు సమాచారం. ఈ పథకం కింద గిరిజన సహకార ఆర్థిక సంస్థ ట్రైకార్ ద్వారా ఒక్కో యూనిట్కు పది లక్షల నుంచి నలభై లక్షల దాకా ఇస్తారు. యూనిట్ ఏర్పాటుకు అయ్యే మొత్తంలో పది శాతం పది శాతాన్ని లబ్ధిదారులు తమ వాటా ధనంగా తొలుత ఏదైనా జాతీయ బ్యాంకులో జమ చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం అరవై శాతం సబ్సిడీ ఇస్తుంది. మిగిలిన ముప్పై శాతాన్ని బ్యాంకులు రుణ రూపంలో ఇస్తాయి. రుణానికి అర్హులైన వ్యక్తులు లేదా జేఎల్ గ్రూపులు సమీప జాతీయ బ్యాంకులో ఖాతా తెరిచి తమ వాటా పది శాతం అందులో డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత రెండు మూడు దశల్లో బ్యాంకు సదరు యూనిట్కు సామాగ్రికి అందించే సంస్థల పేరు మీద మాత్రమే చెక్కులు అందించాల్సి ఉంటుంది. ప్రభుత్వ రాయితీ అరవై శాతం. ఇది పథకం స్వరూపం. దీని కింద telangana లో ములుగు జిల్లా ఏటూరు నాగారం ఐటీడీఏ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఐటీడీఏ, ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు ఐటీడీఏ ద్వారా రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు మధ్య నూట ముప్పై కోట్లకు పైగా రుణాలు మంజూరు కాగా అరవై రెండు కోట్ల సబ్సిడీ నిధులు విడుదల చేసినట్లు సమాచారం. పక్కదారి ఇలా నిబంధనల ప్రకారం బ్యాంకులు గిరిజన సంక్షేమ శాఖ నుంచి ఐటీడీఏ పిఏఓ పిఓల ప్రత్యేక ఖాతాలకు సబ్సిడీ సబ్సిడీ మొత్తాన్ని జమ చేస్తాయి. ఐటీడీఏ పీఓలు ఎంపికైన లబ్ధిదారుల ఖాతాకు సబ్సిడీని జమ చేయాలి. కానీ బ్యాంక్ ఇచ్చే ముప్పై శాతం రుణంతో సంబంధం లేకుండా కేవలం సబ్సిడీ డబ్బులతో యూనిట్లకు కావలసిన సామగ్రిని లబ్ధిదారులకు ఐటీడీఏ అధికారులే అంటగడుతున్నారు. చాలా చోట్ల పాత సామాగ్రిని ఇచ్చి లబ్ధిదారులతో సంతకాలు చేయించుకుని వెళ్తున్నారు. సరైన సామాగ్రి లేక తర్వాత ఆ యూనిట్లు మూలన పడుతున్నాయి. ఉదాహరణకు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఏటూరు నాగారం ఐటీడీఏ పరిధిలోని కొత్తగూడలో శ్రీ శ్రీ ముసలమ్మ ట్రైబల్ జేఎల్ గ్రూపునకు దాల్మిల్ యూనిట్ కోసం నలభై లక్షలు మంజూరయ్యాయి. స్థానిక ఇండియన్ బ్యాంకులో ఖాతా తెరిచి తమ వాటా తమ వాటాధనం పది శాతం అంటే నాలుగు లక్షలు జమ చేశారు. నిబంధనల ప్రకారం దాల్మిల్ యంత్రాల కొనుగోలు బ్యాంకులకు కొనుగోలు డబ్బులను బ్యాంకు ద్వారా చెల్లించాలి. కానీ ఆ యంత్రాలను ఓ మధ్యవర్తి ద్వారా ఐటీడీఏ అధికారులు కొనుగోలు చేసి తూతూ మంత్రంగా మిల్లును ఏర్పాటు చేశారు. సుమారు ఎనిమిది లక్షల వరకు ఖర్చు చేసినట్టు లెక్కలు చూపారు. ట్రయల్ రన్ పేరుతో ఆ యూనిట్కు మూడు రోజులు నడిపించిన సభ్యులు ముడి సరుకులు లేకపోవడంతో పాటు ఇంకా రావాల్సిన ఇతర యంత్రాలు లేక మిల్లును మూసేశారు. నాలుగేళ్లుగా ఆ దాల్ మిల్ నడపడం లేదు. మిగతా సబ్సిడీ సొమ్ము ఏమైందో ఎవరికీ తెలియదు. కాగా గ్రూపు వాటాధనంగా బ్యాంకులో ఉన్న నాలుగు లక్షల్లో రెండున్నర లక్షలు యూనిట్ కోసం ఇచ్చిన బ్యాంక్ బంగ్లా మరమ్మతుల కోసమని కాంట్రాక్టర్ రంజిత్కు ఐటీడీఏ ఏపీఓ ఆదేశాలు ఇచ్చినట్లు గ్రూప్ సభ్యులు ఆంధ్రజ్యోతి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఆ డబ్బులు తిరిగి ఇవ్వలేదు. అలాగే భద్రాచలం ఐటీడీఏ పరిధిలో పాల్వంచ మండలం ముల్కలపల్లి గ్రామానికి చెందిన గిరిజనులకు Srirama Shri Rayakapodu tribal tribal arts and craft M S M E గ్రూపునకు కళాకృతులు తయారు చేసి ముప్పై రెండు పాయింట్ పదిహేను లక్షల రుణం మంజూరైంది. ఈ గ్రూపునకు సంబంధించి పది శాతం వాటాధనాన్ని మూడు పాయింట్ ఇరవై రెండు లక్షలు బ్యాంకులో కాకుండా ఫోన్పే ద్వారా ఒక అధికారి తన వ్యక్తిగత ఖాతాలో జమ చేసుకున్నారు. భద్రాచలంలోని పాత ఎన్ఆర్సీ భవనంలో యూనిట్ ప్రారంభానికి ఏర్పాటు చేశారు. అనంతరం ఐటీడీఏ అధికారులు ఈ యూనిట్ ఖాతాలో రెండు విడతల్లో ఐదు పాయింట్ యాభై లక్షలు జమ చేశారు. అందులో నుంచి భవన మరమ్మతులు సున్నం కోసమని నాలుగున్నర లక్షలు వాడేసుకున్నారు. ఆ కాంట్రాక్టును కూడా సదరు అధికారి తన దగ్గరి బంధువుకే సమర్పించేసుకున్నారు. ఒకటి పాయింట్ యాభై లక్షలతో కొంత సామాగ్రి తీసుకొచ్చి ఆ భవనంలో ఉంచారు. ఆ యూనిట్కి రావాల్సిన సబ్సిడీ పంతొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షలు అయితే కేవలం ఆరు లక్షలే లెక్క చూపిస్తున్నారు. మిగతా పదమూడు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల సబ్సిడీ ఎవరి ఖాతాలోకి వెళ్ళిందనేది చర్చనీయం చర్చనీయాంశంగా మారింది. బ్యాంకుతో సంబంధం లేకుండా సబ్సిడీ నిధులను వాడటం నిబంధనలకు విరుద్ధం. శాఖ అంతర్గత ఆడిట్లో ఈ విషయం వెలుగులోకి వచ్చిన పై అధికారుల దృష్టికి వెళ్లకుండా ఐటీడీఏ స్థాయిలోనే మేనేజ్ చేశారనే ప్రచారం జరుగుతుంది. ఇందులో ఎస్ఓగా విధులు నిర్వహిస్తున్న ఓ అధికారి కీలక పాత్ర పోషించినట్టు సమాచారం. ప్రస్తుతం ఆ కళాకృతులు తయారీ కేంద్రం కలతప్పింది. మూడో ఉదాహరణ ఒకసారి చూస్తే మహబూబాబాద్ జిల్లా గార్లలో మహబూబాబాద్ జిల్లా గార్లలో శ్రీ సారలమ్మ జేఎల్ గ్రూపునకు సిమెంట్ ఇటుకల తయారీ కేంద్రానికి ఇరవై ఐదు లక్షల రుణం మంజూరైంది. గార్లలోని ఎస్బీఐ ఖాతాలో ఖాతా తెరిచి తమ వాటాధనం రెండు పాయింట్ యాభై లక్షలు జమ చేశారు. ఇక్కడ బ్యాంకు లోను ఏడు పాయింట్ యాభై లక్షలతో సంబంధం లేకుండానే డిఆర్ఏలో పనిచేసే ఓ అధికారి ఐటీడీఏ అధికారులతో కలిసి యూనిట్ ప్రారంభిస్తున్నామని చెప్పి ఐదు లక్షల సబ్సిడీని బ్యాంకు ఖాతాలో జమ చేయించారు. ఇందులో ఇందులో నుంచి మూడు లక్షలు పి శ్రీనివాస్ అనే వ్యక్తి ఖాతాకు బదిలీ అయ్యాయి. మిగతా రెండు లక్షలు జేఎల్ గ్రూప్ డ్రా చేసుకున్నట్లుగా బ్యాంకు రికార్డులున్నాయి. ఈ పథకం కింద ఖాతా తెరిచిన తర్వాత యూనిట్కు అవసరమైన సామాగ్రి కొనుగోలు చేసిన కంపెనీకే పేమెంట్లు చేయాలి, వ్యక్తిగతంగా వాడుకోవడానికి వీల్లేదు. అయితే పి శ్రీనివాస్ ఎవరు, ఆయనకు ఎందుకు జమ చేశారనే జమ చేశారనేది చర్చనీయాంశంగా చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా విద్యుత్ ట్రాన్స్ఫర్ కోసమని మూడు పాయింట్ ఎనభై లక్షలు ఎన్పిడిసిఎల్కు డీడీ రూపంలో చెల్లించారు. బ్రిక్స్ యూనిట్ కోసం ప్రత్యేకంగా ఇంత పెద్ద ట్రాన్స్ఫారం అందు ఎందుకనేది సమాచారం సమాధానం లేని ప్రశ్న. బయ్యారంలో కూడా సిమెంట్ ఇటుకల యూనిట్లో ఇలాంటి పరిస్థితి నెలకొంది. భద్రాచలం ఐటీడీఏ పరిధిలో అశ్వరావుపేట, దమ్మపేటలో కొండరెడ్లకు మంజూరైన యూనిట్లు, భద్రాచలం దుమ్ముగూడెం మండలంలోని కోయలకు మంజూరైన యూనిట్లలో సబ్సిడీ వారికి తెలియకుండా గిరిజన సంక్షేమ శాఖ అధికారులు స్వాహా చేసినట్లు సమాచారం. ములుగు జిల్లా తాడ్వాయి మండలం కొడిశల లింగాల, ములుగు మండలం జంగాలపల్లి, కొత్తగూడ మండలం దొరవారి వేంపల్లి, పొగులపల్లి గ్రామాల్లోని జేఎల్ గ్రూపులకు మంజూరైన నిధులు దారి తప్పినట్లు తెలుస్తుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మూడేళ్లలో నలభై కోట్లకు పైగా సబ్సిడీ నిధులు ఐటీడీఏ గిరిజన సంక్షేమ శాఖ అధికారులు పక్కదారి పట్టించారని సమాచారం. పీఓలకు చెక్ పవర్. ప్రభుత్వ పథకాల కోసం ఏర్పాటు చేసుకునే లబ్ధిదారుల గ్రూపులకు అధ్యక్ష కార్యదర్శులు చెక్ పవర్ ఉంటుంది. ఆ ఇద్దరి పేరిటే బ్యాంకులు ఖాతా జమ చేస్తారు. అయితే ఈ పథకంలో మాత్రం ఐటీడీఏ పీఓలు కూడా తమ పవర్ చూపిస్తున్నారు. ఏటూరు నాగారం ఐటీడీఏ పీఓ లబ్ధిదారులతో పాటు తనకు కూడా చెక్ పవర్ ఇవ్వాలని బ్యాంకులకు లేఖలు రాయడమే కాకుండా చెక్లపై సంతకాలు చేసేస్తున్నారు. దీంతో ఇతర ఐటీడీఏ పీఓలకు కూడా ఆశ పుట్టి జేఎల్ గ్రూపులు తమకు కూడా జాయింట్ చెక్ పవర్ ఇవ్వాలని బ్యాంకులకు లేఖలు రాసి సాధించుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. చక్రం తిప్పింది ఆయనే. గిరిజన సంక్షేమ శాఖ ప్రధాన కార్యాలయంలోని ఓ అవుట్సోర్సింగ్ ఉద్యోగే ఈ మొత్తం దందాలో కీలక పాత్ర పోషించారని సమాచారం. ఆ లక్ష్మీపుత్రుడు తనకు తానే రాష్ట్రంలో ఈ మిషన్ మేనేజర్గా చెప్పుకుంటూ సబ్సిడీ నిధులను అవినీతి అధికారులకు ప్రసాదాల పంచిపెచ్చారనే ప్రచారనే చర్చ గిరిజన శాఖలో జరుగుతుంది. శాఖలోని ప్రధాన అధికారుల నుంచి ఐటీడీఏలోని కింది స్థాయి అధికారి వరకు అందరినీ ఆయన వాటాలతో మేనేజ్ చేస్తున్నట్లు సమాచారం. గత ప్రభుత్వ హయాంలో గిరిజన శాఖ మంత్రి సమీప బంధువు కూడా ఒకరి సబ్సిడీ స్వాహా పర్వంలో కీలకంగా ఉన్నట్లు సమాచారం. ఈ అక్రమార్కుల భరతం పట్టేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా విచారణ జరిపించాలని గిరిజనులు డిమాండ్ చేయడం జరుగుతుంది.